కొన్ని పత్రికలు ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను అపహాయం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొల్లు పార్థసారథి తీవ్రస్థాయిలో మండిపడ్డారు రాష్ట్ర ప్రభుత్వం పేదల కోసం చేపట్టిన గృహ నిర్మాణ పథకంపై అబద్ధపు ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదారు పట్టించే విధంగా ఓ పత్రిక తప్పుడు కథనాలను ప్రచురించిందని ఆయన ఆరోపించారు ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఐదు వందల ఇళ్లకు మాత్రమే పరిమితమైందని ఒక నిరాధారమైన వార్తలు ప్రచురించడం అసలు నిజాలను దాచిపెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించడమేనని ఆయన విమర్శించారు ఒక వ్యక్తి దారుణంగా హత్యకు గురైన గుండె జబ్బుతో చనిపోయినట్టు ప్రచారం చేసే ఆ పత్రిక ప్రభుత్వ సంక్షేమ పథకాలపై తప్పుడు కథనాలు రాయడం రాయడంలో ఆశ్చర్య ఆశ్చర్యమీ కాదంటూ ఇది పత్రికా రంగానికి సమాజానికి మంచి పరిణామం కాదని ఆయన హితవు పలికారు ప్రజలకు నిజమైన సమాచారం అందించడం మాధ్యమాల బాధ్యతను గుర్తు చేశారు తప్పుడు కథనాలతో రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నం చేయడం ప్రజాస్వామ్యానికి హాని కలిగించే చర్య అని ఆయన హెచ్చరించారు ప్రోత్సహించకుండా విధంగా నడుచుకోవాలని ఆయన హితవు పలికారు ఆయన ఇంటికి ఏ మాట్లాడారు దినపత్రిక ప్రభుత్వం మీద ఉన్న దుగ్ధతో ప్రజాస్వామ్య విలువలు పత్రిక విలువలకి ఏ మాత్రం విలువ ఇవ్వని ఒక పత్రిక రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గృహ నిర్మాణ పథకం మీద విషయం చెప్పటానికి ప్రయత్నం చేస్తా ఉంది గూడు కట్టిన నిర్లక్ష్యం అనే హెడ్డింగ్ తో రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకం మూలంగా కేవలం ఐదు వందల ఐదు ఇల్లు ఆరు వందల ఇల్లు ఏదో శాంక్షన్ అని చెప్పేసి దాని మూలంగా పేదవాళ్ళకి నష్టం జరిగిందనే ఒక కథనాన్ని వంట వండిన కథనాన్ని ప్రచురించడం జరిగింది సరే వాళ్ళకున్న సమాచారం మేరకు వాళ్ళు ఏదైనా రాస్తే డిపార్ట్మెంట్ రిజైండర్స్ దాన్ని కూడా పూర్తిగా వక్రీకరించి వాళ్ళకి కావాల్సిన లైన్స్ మాత్రమే తీసుకుని మళ్లీ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ తో తప్పుడు రాత రాయటం కూడా జరిగింది ఇది పత్రికా సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను ఒక వ్యక్తి ఘోరంగా అమా కిరాతకంగా చంపబడితే కూడా కేవలం గుండె జబ్బుతో చనిపోయారు అని ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేసే పత్రికలు ఇటువంటి విషయాల్లో ఇంతకంటే మెరుగ్గా రాస్తే అని చెప్పేసి ఆశించలేమనుకోండి కానీ ప్రజలకి వాస్తవాలు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా నేను ఎందుకంటే ప్రజాస్వామ్యానికి పత్రికలు అనేవి పట్టుకోమని సో వాళ్లే ఈ విధంగా చేయటం ఏదో యాజమాన్య తృప్తి కోసమో లేకపోతే అబద్దపు పునాదుల మీద రాజకీయ లబ్ధి పొందాలి అనే ఆలోచన చేయటమో చేస్తే అది సమాజానికి పత్రికా రంగానికి మంచిది కాదని చెప్పేసి నేను భావిస్తా